బాగాలేదు గురు, అదిరిపోయింది స్టార్టర్ మాత్రం. ఫిష్ లోపల ఉల్లిపాయ పెట్టి దాని మీద నిమ్మకాయ పిండాడు. బా చికెన్ పీస్ ఏంటి ఎంత బాగుంది. ఉలవచారు ఇష్టమైన వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తే ఇది పక్కా ట్రై చేయండి. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Vijayawada నుంచి హైదరాబాద్ స్టార్ట్ అయిపోతున్నాం. టైము మధ్యాహ్నం అయిపోయింది. విజయవాడలో లంచ్ చేసి హైదరాబాద్ వెళ్ళిపోదాం అన్నది ప్లాను. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో విజయవాడలో తెలుగు హౌస్ అనే రెస్టారెంట్కి వచ్చాను. దా తెలుగు హౌస్ అంట. చాలా విన్నా ఈ రెస్టారెంట్ గురించి. చూద్దాం లోపలికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అని. కింద మొత్తం ఇలా స్వీట్ షాప్ ఉందన్నమాట. లోపల వచ్చేసరికి రెస్టారెంట్ ఉంది. రెస్టారెంట్ అంబియన్స్ అయితే మామూలుగా లేదు. ఏంటి మన హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఆ ఏరియాలు ఎలా ఉంటాయి మనకి అలా ఉన్నాయన్నమాట. పీక్స్ ఉంది అంబియన్స్ మాత్రం. కళింగాడు పట్టుకొచ్చాడంటే మినిమం ఇలా ఉంటుంది అంబియన్స్. ఈ స్టార్టర్ పేరు మ్యాంచో ప్రాన్ అంట. ఈ టైప్ స్టార్టర్ అయితే నేను ఎప్పుడు తినలే. మనం లూజ్ ప్రాన్స్, చిల్లీ ప్రాన్స్ ఇవే కదా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇవి చూసి నూడిల్స్ అనుకున్నారేమో, కాదు. మనకి చికెన్ మ్యాంచో సూప్లోకి ఇస్తాడు చూసారా మనకి ఆ మ్యాంచోస్ అనమాట. అవి స్టార్టర్లో వేసి మొత్తానికి సాసులు అవి వేసి టాస్ చేసి తెచ్చారు. అర్జెంట్ దీని టేస్ట్ చూద్దాం. చాలా కొత్తగా ఉంది స్టార్టర్ మాత్రం చూడడానికి. అదిరిపోయింది అది టేస్ట్. అవి మ్యాంచోస్ ఏవైతే ఉన్నాయో అవి మనకి సూప్లో చాలాసేపు వేస్తే నానతాయి, మెత్తగా అవుతాయి. ఇది అలా లేదు, మరీ మెత్తగా కాకుండా 50-50 లైట్ క్రిస్పీగా రెండు రోజులతో కలిపి స్టార్టర్ చేయొచ్చు అని నాకు ఇప్పుడే తెలిసింది. అదిరిపోయింది స్టార్టర్ మాత్రం. ఇప్పుడే ఫుడ్ క్యాప్టెన్ కూడా వచ్చాడు ఇక్కడికి. మైక్ పెట్టుకోగురు. ఈ ఐటెం ఆర్డర్ అవ్వడానికి కారణం ఫుడ్ క్యాప్టెనే. ఎందుకంటే చాలా బాగుంటుంది అన్నాడు. ఒకటికి రెండు ఇచ్చాం అనమాట. ఒకటి సరిపోదు గురు, ఇంకోటి కూడా ఇవ్వంటే ఇచ్చాం.
నాకు తెలిసి రెండు సరిపోవు, ఇంకోటి చెప్పాల్సి వస్తుంది.
టేస్ట్ చూద్దాం ఇది ఇప్పుడు. గురు చేసి చూస్తున్నాను మరి.
అలా కాదు, అలా కాదు, అలా తినకూడదు.
ఏ నోటితో తినకూడదా?
నిమ్మకాయ నిమ్మకాయ ఇదిగో ఇలా పిండి.
నిమ్మకాయ పిండాలా? పిండు పిండు. ఇది ఇప్పుడే ఆర్డర్ తీసుకోవడానికి వస్తే అతనిదే అన్నాను, మా వాడు చాలా అయిపోతున్నాడు అంటే ఆయన అంటున్నాడు 10 టేబుల్లో పక్కా 8 టేబుల్కి ఐటమ్ వెళ్తుందంట. ఇంకోటి ఇది ఒక ప్రైవేట్ రూమ్లో ఉందన్నమాట. బయట మొత్తం ఫుల్ జనం ఉన్నారు. కొంచెం వీడియో కోసం అని చెప్పేసి చూస్తే ఇది కొంచెం ప్రైవేట్ రూమ్లో ఉంది. ఇక్కడైతే మనకి డిస్టర్బెన్స్ కూడా ఉండదు కదా అని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాం. దీని టేస్ట్ చూస్తా, బాగోపోతే ఫుడ్ క్యాప్టెన్ చెప్పాలి. బాగాలేదు గురు. ఇప్పుడు నువ్వు బాగుందన్న తర్వాత కూడా బాగుందని నేను చెప్పాను, నువ్వు రెచ్చిపోతావు అందుకే. బా సూపర్ ఉంది ఐటమ్ మాత్రం. పైన జల్లారు కదా ఈ మసాలా, ఏంటిది?
అదే సీక్రెట్, అదే సీక్రెట్ చెప్పరు.
ధనియాల పొడి? అది నాకు అర్థమవుతుంది, కొంచెం తెలుస్తుంది ఆ ఫ్లేవర్ ఏంటి అనేది. అది దానివల్ల చాలా హైలైట్ అయిపోయింది. అందులోకి ఇలా గార్లిక్ సాస్ ఇచ్చారనమాట. అది నంచుకుని టేస్ట్ చూద్దాం. అది అలా యావరేజ్ లేదు గురు, చాలా బాగుంది ఐటమ్. అంటే ఆల్రెడీ ఫుల్ అయిపోయించాను నేను కూడా చెప్పినా, నేను చెప్పిన తర్వాత అది
అంటే నీకు ఎలా చెప్పాలంటే గురు, ఈ ఆటోనగర్ యువతల నుంచి చూసుకుంటే, ఆటోనగర్ ఇంటి దగ్గర అంతే, ఆటోనగర్ యువతల నుంచి చూసుకుంటే మంచి రెస్టారెంట్లు లేవు
అవునా?
లేవు. కానీ ఈ తెలుగు హౌస్ వాళ్ళు చూసావా డైనింగ్, ఫైన్ డైనింగ్ ఎలా ఉందో.
అదే నేను రాగానే నేను షాకు, అంబియన్స్ చూసి ఇడితే అదే అంటున్నాను వలీగడితో, ఏంట్రా
హైదరాబాద్ టైప్ రెస్టారెంట్లు.
అసలు జూబ్లీ హిల్స్ ఆ పక్కన కొంచెం ఈ తెలుగు మీడియం కొన్ని రెస్టారెంట్లు ఉంటాయి, పెద్ద పెద్ద రెస్టారెంట్లు, ఆ టైప్ ఆఫ్ అంబియన్స్ ఉంది. చాలా క్లాస్ ఉన్నాయి. తెచ్చిన 2 స్టార్టర్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకో స్టార్టర్ తిని మెయిన్ కోర్స్కి వెళ్ళిపోదాం. ఏం పేరు దీని పేరు?
Andhra fish roast sir.
Andhra fish roast. Super.
ఇందాక తెలంగాణ వింగ్స్
ఏ ఇందులో గ్రీన్ పీస్ చాలామంది మంచింగ్లో తింటూ ఉంటారు.
బఠానీ సార్ ఇది.
అంటే నేను చూశాను గురు, ఈ గ్రీన్ కలర్ మంచింగ్లో తినడం నేను చూశాను.
బ్రో, నీది అసలు ఫ్యామిలీ ఫ్రెండ్లీ యూట్యూబర్ అయినా నువ్వు?
మంచింగ్ అని థమ్సప్ నువ్వేదో ఊహించుకున్నావు ఏంటి?
సార్ ఇది బఠానీ సార్.
మెత్తగా ఉన్నాయి ఇవి. తిన్నావా ఫిష్? తిన్నావా?
తినలా, నీకోసం వెయిట్ చేస్తున్నా.
తిందాం. అయితే ఇది ఇరిపి చూద్దాం అసలు ఎలా ఉంది అంటే అనేది.
తినేమా బ్రో, నేను చెప్తా.
కాదు కాదు, ఇది చూసావా ఎలా పట్టుకుని ఉందో పైన లేయరు ఫిష్ని.
అవును.
పైనేమో లైట్గా అలా అలా కరకర, అంటే మరీ ఎక్కువ క్రిస్పీగా కాదు, లైట్ క్రిస్పీ, లోపల మాత్రం అసలు దూదిలా ఉంది సాఫ్ట్గా. అది ఏంటి ఏం చెప్తావు? నిమ్మకాయ పిండాలా దీని మీద కూడా పిండి గురు.
ఇదిగో ఇప్పుడు తినుగురు. ఆగి ఆగి, ఇదిగో
బా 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 ఫిష్ లోపల ఉల్లిపాయ పెట్టి దాని మీద నిమ్మకాయ పిండాడు.
ఇప్పుడు తిను.
నేను ఇప్పుడు ప్రతిదీ బాగుందన్నాను అనుకో ప్రమోషన్ అంటారు వీళ్ళు, అదే నా భయం వేస్తుంది. చాలా బాగుంది ఇది.
ఓపెన్ సీక్రెట్ చెప్పమా, వీళ్ళ స్టార్ ఐటమ్స్ ఇవన్నీ.
ఇప్పుడు వచ్చిన మూడు.
ఇప్పుడు వచ్చిన మూడు కూడా ఖచ్చితంగా ఆర్డర్ చేస్తారు.
నాకు అది బాగా నచ్చింది. దీని ముందు తిన్న కోడి వింగ్స్, తెలంగాణ కోడి వింగ్స్ తోపున్నాయి.
తెలంగాణ కోడి వింగ్స్,
ప్రాన్ కూడా ఎప్పుడు తినలేదు ఆ type of prawn starter, prawn starter, Manchow prawn.
మ్యాంచో PRAN. మనం ఎప్పుడు లూజ్ ప్రాను
నేను అంత త్వరగా ఆర్డర్ ఇవ్వను గురు నేను ఫిష్ స్టార్టరు. కానీ తోపు ఉంది ఇది అసలు. కొంచెం నీసు స్మెల్ కానీ ఏమీ లేవు అసలు.
ఏమీ లేదు.
తింటుంటే ఫిష్ అని తెలుస్తుంది, మళ్ళీ ఫిష్ అని తెలియట్లేదు అనుకుంటారు, తెలుస్తుంది అసలు. లోపల ఎంత సాఫ్ట్ ఉందో, అలా నాలుగుతో అలా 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 దొక్కుతుంటే ముక్క అలా మెత్తగా అయిపోతుంది. సూపర్ ఉంది ఇది. ఉలవ చారు బిర్యానీ సర్వ్ చేయించుకుంటున్నాను. ఓ చాలు చాలండి, చాలండి, సరిపోతుందండి. వాళ్ళ ముగ్గురికి సర్వ్ చేయి. అది బిర్యానీ రైస్లో కలుపుకుని
నేను చూడు వింగ్స్ అన్ని తిన్నాను బ్రో, వింగ్స్ చూడు అన్ని తిన్నాను. దిష్టి తగులుద్ది, చూపించకూడదు.
<laughs> సైలెంట్గా ఏంటి ఇందాక ఇంకా ప్లేట్ పెట్టించుకోవట్లేదేంటి? మెయిన్ కోర్స్ ప్లేట్ అనుకుంటున్నాను. సైలెంట్గా ఒక్కొక్కటి ఇలా ఇంకొకటి ఉంది గురు,
ఆ ఒక్కటి తినవద్దు, దిష్టి
ఆ
అదొక్కటి అయిపోతే
తగిలింది.
ఒక్కటి బిర్యానీలో తిన్నావు నుంచి.
వదిలేస్తున్నాడు అనుకుంటున్నాను. బాబా లోపల దాకా వెళ్ళింది చూడండి ఉలవచారు. ఉలవచారులో స్నానం చేయించారు ఈ చికెన్ని. విజయవాడ ఫేమస్ ఉలవచారు బిర్యానీ, ఉలవచారు చికెన్ బిర్యానీ. బేసిక్గా ఇది పుట్టింది ఎక్కడ అనుకుంటా కదా.
యా,
బా చికెన్ పీస్ ఏంటి ఎంత బాగుంది. ఉలవచారు ఇష్టమైన వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తే ఇది పక్కా ట్రై చేయండి.
కామెడీగా కమెంట్స్లో ఉలవచారు అంటే ఏంటని అడుగుతారేమో చూడు.
ఉలవచారు అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారా?
భలే చెప్పావు అసలు.
నువ్వు చెప్పు గురు, ఉలవచారు అంటే తెలుసు నీకు, ఎక్స్ట్రా చేయకు, నటించకు. ఉలవల్ని ఏం చేస్తారు?
ఉలవల్ని బాయిల్ చేసి, అమ్మో బ్రో నువ్వు ఆ ప్రాసెస్ చూడలేవు, నేను ఒకసారి తీసుకెళ్తా. పెద్ద బాయిలర్ ఉంటుంది, ఆ బాయిలర్లో హీట్ చేస్తే ఇది ఎంత వస్తుంది, కొంచెం నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళతో ఉలవచారు కాగబెట్టి కాగబెట్టి చేస్తారు.
అవును విన్నాను, చాలా కొన్ని గంటలు 25, 24 గంటలు ఎంతసేపు దాన్ని అలా మరగనిస్తారంట కదా. అవును, ఇందులో నార్మల్గా వైట్ రైస్లో అయితే మనం ఇది కలుపుకొని క్రీమ్ కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది.
మ్యాడ్.
చాలా బాగుంది. బగారా రైసు, అందులోకి మాంసం కూర అన్నమాట. రెండు కాంబినేషన్ అదిరిపోయిద్ది. తక్కువ అండి, ఎక్కువ వద్దు. చాలు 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 చాలు.
డైట్లో ఉన్నాడు అసలుకే.
కొంచెం డైట్లో ఉన్నాను అనమాట.
ఇన్ని తినేసి డైట్ అండి.
అదే okay sir.
Sir curry దాని మీద.
Curry దాని మీద వేసేయండి. దాని మీద ఒక 2 పీసులు వేసి కొంచెం 2 వేసి అది ఇంకో పీస్ వేయండి. చాలు చాలు, లైట్ గ్రేవీ వేయండి, ఎక్కువ వద్దు, మళ్ళీ రైస్ వేసుకోవాల్సి వస్తుంది, అసలు డైట్లో ఉన్నాను. చాలు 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 చాలు, మర్చిపోవాలంటారా?
మా దగ్గరికి వస్తే డైట్
ఇంట్లో పెట్టి రావాలి. ఈ రైస్ ఇది బెటర్
బగారా రైసు ఆ మాంసం కూర రెండు బాగా మిక్స్ చేద్దాం. బాగా కాలిపోతుంది రే, కాలిపోయిందిరా. ముక్క చూసారా, సూపర్, భలే మెత్తగా ఉడికింది.
బా గురు, ఏంటి గురు
బాబా బాబా కాలిపోయిందిరా. మళ్ళీ రైస్లో కలిపి ఈ బగారా రైస్ టేస్ట్ చూద్దాం. బాగుంది, కొంచెం సాల్ట్ ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది రెండు మిక్స్ చేసుకున్న తర్వాత. అది మరీ ఎక్కువ కాదు, లైట్గా. నిమ్మకాయ పిండి కూడా సెట్ అయిపోయింది, అందులో నిమ్మకాయ పిండి ఉంటే సెట్ అయిపోయింది. బా కొంచెం స్పైసీ కూడా ఉంది ఇది. బాగుంది గురు ఇది. నువ్వు ఇంకా ఉలవచారులోనే ఉన్నావా?
ఉలవచారు ఫేవరెట్.
ఉలవచారు ఇష్టమైన వాళ్ళకి బాగా నచ్చింది ఆ బిర్యానీ, ఉలవచారు బిర్యానీ.
అవును
కానీ చాలా క్లాస్ ఉంది బిల్డింగు. రేట్లు చూసుకుంటే తెలంగాణ కోడి వింగ్స్ 399 పర్లా, మ్యాంచో ప్రాన్స్ 449, Andhra fish roast 429, bagara అన్నం కొంచెం ఎక్కువ అనిపించింది నాకు 319, ఉలవచారు చికెన్ బిర్యానీ ఇంకా అలాగే ఉన్నాయి. విజయవాడలో ఎక్కడ చూసుకున్న రేట్లు. ఆంధ్ర మాంసం ఆ కర్రీతో ఎక్కువ అయిపోయింది అనమాట బిల్లు. సాఫ్ట్ డ్రింక్స్ can 2 తీసుకున్నాం, వాటర్ బాటిల్ ఒక 2, అలా మొత్తం CGST SGSTలు అన్నీ కలిపి 3296 అయింది. బేసిక్గా ఐదుగురు తినే ఫుడ్ అది. 3200 అంటే పర్వాలా. మేమైతే నలుగురమే తిన్నాం, లేదు లేదు ఐదుగురం తిన్నాం.
బ్రో, అన్ని డబల్ డబల్ తిన్నాం బ్రో.
బయట నుంచి హడావిడి మొత్తం చూసి గట్టిగా అయిపోయింది బిల్లు అనుకున్నాను, కానీ ఇంక అన్ని రెస్టారెంట్లతో సమానంగానే ఉన్నాయి. ఇంచుమించు అన్ని రెస్టారెంట్లు ఎలా ఉంటాయి అలాగే ఉంది. ఇక దీని అడ్రస్ వచ్చి ఆటో నగర్ కానూరే కదా ఇది.
కానూరు
ఆటో నగర్ దాటి అటు నుంచి వస్తున్నప్పుడు బెంజ్ సర్కిల్ నుంచి వచ్చినప్పుడు ఆటో నగర్ దాటాలి.
పప్పుల మీల్ దాటిన తర్వాత
సోనో విజన్ ఉంది చూడండి ఇక్కడ, జస్ట్ సోనో విజన్ ఆపోజిటే ఉందన్నమాట. ఎవరైనా వస్తే మంచిగా టేస్ట్ చూడొచ్చు. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ స్టార్ట్ అయిపోవాలి. బాయ్ బ్రో, ఎప్పుడు వస్తావు హైదరాబాదు?
రేపు వచ్చాను, నీతో పాటు వచ్చానా చెప్పి ఇప్పుడు సరిపా.
వచ్చే గురు, నిజంగా వచ్చేయాలి.
నాతో పాటు ఇద్దరు పిల్లల్ని కూడా తెస్తా.
చూసుకుని రా మరి. అయితే ఇప్పుడే 7 ఆగాం. ఈ 7 హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే వాళ్ళైనా, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళైనా మ్యాక్సిమం ఇక్కడ ఆగి కాసేపు అలా ఫ్రెష్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతారు. ఇక్కడ cream stone, gadgets, KFC, Pan house, Karachi bakery, Chikki king, choco love, అమ్మో అన్నీ ఉన్నాయి. కానీ హైవేలో ఆగడానికి మాత్రం పర్ఫెక్ట్ ప్లేస్ ఇది. అన్నీ దొరుకుతాయి, ఫుడ్, ఇంకా చక్కగా ఎక్కువ లాంగ్ జర్నీ చేసిన వాళ్ళు కాసేపు ఇక్కడ ఆగి కనీసం ఒక అరగంట అటు ఇటు తిరుగుతూ టైం పాస్ చేయొచ్చు, కొంచెం రిలీఫ్ అవుద్ది.
షాపింగ్ కూడా ఉందమ్మా. ఇక్కడ ఉంటాయి కదా.
దగ్గరికి వెళ్ళకుండానే చలి మొదలైపోయింది. నీకు వేస్తుంది చలి?
చలేస్తుంది చాలా.
ఈరోజు పొద్దున్న 11 ఎంతో ఉందంట, 11 degrees Hyderabad గచ్చిబౌలిలో ఉందంట.
11 degrees centigrade in Hyderabad Gachibowli. Serilingampally అయితే 8.8 అంట.
ఏ సొల్లేమరా రే, 8 డిగ్రీస్ అంటే మొన్న అరకులో
I saw in the official website bro.
కూడా లేదు కదా అంతా. మో చలి మొదలైపోయింది అయ్యా. స్వెటర్లు వేసుకోవాలి, ఎత్తుక్కోవాలి, ఎక్కడో మూల పడేసాం, అవన్నీ బయటికి తీసి ఉతుక్కోవాలి. ఇప్పుడు సేఫ్గా ఇంటికి రీచ్ అయిపోయాం మాయా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.